నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆయన ఒక పప్పు, పుష్పం, రాజకీయ పరిజ్ఞానం లేని తలిచాటు బిడ్డ, ఇవన్నీ మోదీ రాహుల్ గాంధీకి ఇచ్చినటువంటి నిక్ నేమ్స్. అది నిన్నటి మాట. ఇప్పుడు రాహుల్ గాంధీ అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్ అనే స్థాయిలో స్వరం మారిపోయింది. రాహుల్ ఒక ఫైర్ బ్రాండ్గా ఇవాళ దేశ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే వారసత్వంతో వచ్చే పదవులు తనకు వద్దనుకున్నాడు. తనని తాను నిరూపించుకోవడానికే ప్రతిపక్ష నేతగా కీలక బాధ్యతలు చేపట్టాడు రాహుల్ గాంధీ. గడిచినటువంటి రెండు పర్యాయాలు కూడా మోదీ ప్రతిపక్షాలను తన దరిదాపులకు కూడా రానియకుండా చేశారు. ఈసారి ఆ పప్పులు ఉడకలేదు. 400 స్థానాలు వస్తాయనుకుని డంకా బజాయించినటువంటి మోదీకి సొంత పార్టీ బలం చాలక మిత్రపక్షాల సహకారంతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు ఇండియా కూటమికి కూడా ఇప్పుడు రాహుల్ గాంధీయే మోదీకి సరైనటువంటి ప్రత్యామ్నాయం అనుకునేలా కూడా చేస్తున్నాడు రాహుల్ గాంధీ. మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ గతంలో మాదిరిగానే ప్రసంగాల్లో పదును తగ్గింది. విపక్ష నేతలను ఎదుర్కోవడంలో కూడా కొంత తడబడుతున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపిస్తోంది. మొన్నటి పార్లమెంట్ సభలో రాహుల్ ప్రసంగాలు మోదీని ధీటుగా ఎదుర్కొన్నటువంటి తీరుకు యూత్ యావత్తు Congress అభిమానులు కూడా ఇవాళ సంబరపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే కాబోయే దేశ్కి నేత అంటూ కూడా కితాబిస్తున్నారు రాహుల్ గాంధీ పట్ల. అయితే మొన్నటి పార్లమెంట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ బీజేపీ మత రాజకీయాలను ఎండగట్టడంలో కూడా కొంత రాహుల్ గాంధీ సఫలీకృతమయ్యారు. హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లుగా చెప్పుకుంటున్నటువంటి బీజేపీకి తనదైనటువంటి స్టైల్లో రాహుల్ సమాధానం చెప్పారు. అసలు హిందూ మతం అంటే లోక శాంతి, పరమత సహనానికి, సత్యం, ప్రేమ, అహింసలకు అది అసలైనటువంటి ప్రతిరూపం అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో బీజేపీ ఆర్ఎస్ఎస్లు హిందీ జాతిని ఉద్ధరించినట్లు చెప్పుకుంటున్నారని వారి మాటలు నమ్మకపోవడం వల్లనే మొన్నటి ఎన్నికల్లో ప్రజలు చావు దెబ్బ తీశారంటూ కూడా రాహుల్ పెద్ద ఎత్తున చెప్పారు. రాహుల్ గాంధీ తన తొలి ప్రసంగంలోనే బీజేపీ నిరుకుని పెట్టేలా కూడా మాట్లాడినటువంటి తీరుకు దేశ ప్రజలందరూ కూడా ఇవాళ ముగ్ధులవుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో బీజేపీ ఆర్ఎస్ఎస్ మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొడుతున్నాయని కూడా మోదీ, యోగి, అట్లా అమిత్ షా వేర్వేరు హిందుత్వానికి ప్రతీకలు కాదని హిందూ మతానికి కొంత బ్రాండ్ అంబాసిడర్లుగానే చెప్పుకుంటున్నారని చెప్పారు. మరోవైపు ఇక ఎక్కువ కాలం ప్రజలు వీళ్ళని నమ్మే పరిస్థితి లేదంటూ కూడా రాహుల్ ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక రాహుల్ తొలి ప్రసంగంతోనే దేశ ప్రజలను ఆలోచింపజేసేలా కూడా చేశారు. అలాగే నిరుద్యోగుల తరఫున పార్లమెంట్లో కేంద్రాన్ని నిలదీస్తున్నారు. ఇవాళ నీట్ ప్రశ్నాపత్రం లీక్ వ్యవహారంపై దర్యాప్తు జరిపించాలని, దీనిపై చర్చ జరగాలని పట్టుబట్టారు. రాహుల్ ప్రసంగం మధ్యలో మైక్ కట్ చేయడం పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ యొక్క పరిణితిని చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు మోదీకి అసలైనటువంటి అగ్ని పరీక్ష మొదలు కాబోతుంది. ఎందుకంటే త్వరలో ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాల్లో విపక్షాల విమర్శలను ఎలా ఎదుర్కోవాలో అనేది కూడా ఇవాళ బీజేపీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఈసారి మణిపూర్ అంశాన్ని లేవనెత్తి మరోసారి మోదీ సర్కారును ఇరుకుని పెట్టే ప్రయత్నం చేయబోతున్నారు. రాహుల్ రీసెంట్గా మణిపూర్ పర్యటించి రాహుల్ గాంధీ ప్రధాని మోదీ కూడా మణిపూర్ పర్యటించాలని కోరుతూ ఉన్నాడు. అక్కడ క్షీణిస్తున్నటువంటి శాంతి భద్రతలను పునరుద్ధరించాలని కోరుతూ ఉన్నారు. అవసరమైతే పార్లమెంట్లో మణిపూర్ సమస్యపై పోరాడతారంటూ కూడా అక్కడ ప్రజలకు మాట ఇచ్చి హామీకి ఇచ్చి అండగా ఉంటా అంటూ కూడా రాహుల్ గాంధీ భరోసా నింపారు. అందుకే వాళ్ళు రాబోయే పార్లమెంట్ సమావేశాలు ఎలా ఉండబోతాయని అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ మొన్నటికి మొన్న పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి తీరు, మరోవైపు రాబోయే కాలంలో ఇవాళ మోదీకి కానీ బీజేపీకి కానీ ఎన్డీఏ కూటమికి ముఖ్యంగా ఇండియా బ్లాక్ నేతలందరూ కూడా ఇవాళ కీలకంగా పార్లమెంట్లో పోటాపోటీగా ఉన్నటువంటి పరిస్థితి. హేమా ఏమీలు దిగ్గజాలు కూడా ఇవాళ ఇండియా బ్లాక్ లేవదెత్తున్నటువంటి అంశాలకు ఇవాళ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితులు మొన్నటి పార్లమెంట్ చూస్తే అర్థమవుతుంది. సో రానున్నటువంటి పార్లమెంట్ సమావేశాలు ఖచ్చితంగా వాస్తవానికి బీజేపీకైనా మోదీకైనా కత్తి మీద సామే. ఎందుకంటే బడ్జెట్లో గతంలో లాగా బడ్జెట్ ఏకపక్షంగా పెడతామంటే ప్రతిపక్షాలు ఊరుకునే పరిస్థితి లేదు. మరోవైపు మోదీకి పూర్తి స్థాయిలో మెజార్టీ లేకపోవటం ఇవాళ ప్రధానంగా రాహుల్ గాంధీ యొక్క ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఖచ్చితంగా మోదీకి భయం పట్టుకున్నట్టుగానే స్పష్టంగా కనిపిస్తుంది. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా మోదీకి గడ్డు కాలం ముందుందని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.